ఎలక్షన్స్ని మనం చూసుకున్నట్లయితే వైసీపీ వాళ్ళు హింసాత్మక సంఘటనలకి పాల్పడి ఒక సిఐ గారిని కూడా కొట్టడం జరిగింది. రక్తగాయాలతో అతను మరి వైసీపీ దాడుల్ని చూపించడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఏ ఆర్ఓ దగ్గర అక్కడ ఉన్న స్టేషన్స్లో మరి పోస్టల్ బ్యాలెట్స్ పెట్టడం ద్వారా సిఐ లాంటి వ్యక్తుల మీదనే వైసీపీ దాడులను చూసాం. మరి అటువంటిది ఇద్దరు కానిస్టేబుల్స్ ఏ విధంగా ఈ భద్రత అనేది ఒకసారి పునరాలోచించవలసిందిగా మరి ప్రభుత్వాన్ని, ఈసీ కమిషన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ప్రభంజనం వీస్తూ ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం మరి ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసిపోతుంది అనేది సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా మరి సాక్షాత్తు మరి హోమ్ మినిస్టర్ కేంద్రం చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకునే వైసీపీ వాళ్ళు ఎంత వీలైతే అంత మరి ఎక్కడ వీలైతే అక్కడ మరి అప్రజాస్వామిక పనులు చేయడానికి సిద్ధపడతారు. కాబట్టి మరి ఈసీ కమిషన్ని, భద్రతా దళాలని మేము కోరేది ఒక్కటే, మరి మమ్మల్ని చట్ట ప్రకారం మరి ఈ ఎలక్షన్స్ జరిగాయి, చట్ట ప్రకారమే కౌంటింగ్ పూర్తయ్యేలాగా చట్ట ప్రకారమే తెలుగుదేశం పార్టీ 4వ తారీఖు తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.